అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. ముఖ్యంగా ఈ రోజు మన వీడియో వచ్చేసి పెన్షన్దారులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే మనకి సెప్టెంబర్ నెల పెన్షన్ అసలు ఎవరెవరికి వస్తుంది, ఎవరెవరికి రాదు, అలాగే ఎంతెంత పెన్షన్ వస్తుంది అనేది అయితే చాలా మందికి చాలా చాలా డౌట్స్ ఉన్నాయండి. ఈ వీడియోలో అయితే దానికి సంబంధించి పూర్తి వివరాలను అయితే మీకు తెలియజేస్తాను. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా వచ్చేసి పెన్షన్దారులకు వెరిఫికేషన్ జరిగిన విషయం అందరికీ తెలిసిందే అండి. అలాగే నోటీసులు కూడా రావడం జరిగింది, అది కూడా అందరికీ తెలిసిన విషయమే. అయితే నోటీసులు వచ్చిన తర్వాత కొంతమందికి నోటీసులను రద్దు చేసినట్లు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే స్వయంగా చెప్పిన విషయం కూడా చాలా మందికి తెలుసు. అయితే ఈ వెరిఫికేషన్ జరిగిన తర్వాత నోటీసులు రద్దు అని చెప్పి నోటీసులు ఇచ్చిన తర్వాత ఎవరికి పెన్షన్ వస్తుంది, ఎవరికి పెన్షన్ రాదు అనేది అయితే గవర్నమెంట్ అయితే కొంతమందికి మెసేజ్ల రూపంలో పంపించారు. కొంతమంది మెసేజ్లు రాలేదని కంగారు పడుతున్నారు. మెసేజ్లు రాకపోవడానికి కారణం మీరు ఇచ్చిన ఫోన్ నెంబర్ రాంగ్ అయి ఉండడమో, లేకపోతే ఫోన్ నెంబర్ అక్కడ వేరే వాళ్ళది ఉండడమో జరుగుతుందండి. ఈ ప్రాసెస్ వల్లే మీకు కాకుండా వేరే వాళ్ళకి వెళ్ళే చాయిస్ అయితే ఉంది. అలాగే అయితే పెన్షన్ అనేది మీకు 18 సంవత్సరాల లోపు వారు పిల్లలు కానీ ఎవరైనా సరే దివ్యాంగ పెన్షన్ కానీ డిఎంహెచ్ఓ కానీ పెన్షన్ తీసుకుంటూ తాత్కాలికం అని చెప్పి ఉండి వాళ్ళకి పెన్షన్ అనేది రద్దు అని నోటీస్ వస్తే వారెవ్వరికి కూడా పెన్షన్ అనేది ఆగదండి. వారందరికీ కూడా పెన్షన్ అనేది పంపిణీ చేస్తామని చెప్పడం అయితే జరిగింది అధికారులు. అయితే 18 సంవత్సరాలు పైన ఉన్నవారు ఎవరికైతే 40% కన్నా ఎక్కువ, 40 నుంచి కింద ఉన్న వారికి, 40 లోపు ఉన్న ఎవరికైనా సరే పెన్షన్ అనేది రద్దు అయితే జరుగుతుందండి. అయితే ఈ 40 లోపు ఉండి పెన్షన్ రద్దు అయిన వాళ్ళలో ఎవరైనా సరే 60 సంవత్సరాలు దాటిన వారు లేదా వితంతు పెన్షన్ కూడా అప్లై చేసుకోవడానికి, సింగిల్ ఉమెన్ పెన్షన్ అప్లై చేసుకోవడానికి అవకాశాన్ని అయితే ఇచ్చారు. సో వారందరూ కూడా దివ్యాంగ పెన్షన్ కానీ, దివ్యాంగ పెన్షన్ రాకపోయిన ఫలంలో వారు వితంతువులైనా, అలాగే సింగిల్ ఉమెన్ అయినా, లేదా వారు వృద్ధాప్య పెన్షన్ అర్హులైనా సరే వారికి అయితే ఆ మోడ్లోకి మారుస్తామని నోటీస్ ఇచ్చారు కదా, వారందరికీ కూడా 4,000 రూపాయల పెన్షన్ అనేది అయితే అందుతుందండి. అలాగే మనకి 40% కన్నా ఎక్కువ ఉన్న దివ్యాంగులకైతే 6,000, అలాగే 85% కన్నా ఎక్కువ ఉన్న డిఎంహెచ్ఓ పెన్షన్ తీసుకునే హెల్త్ పెన్షన్ దారులకైతే 15,000 రూపాయలు ఇస్తారండి. హెల్త్ పెన్షన్ డిఎంహెచ్ఓలో 85% కన్నా తక్కువ ఉన్న వారికి, 40% కన్నా ఎక్కువ ఉన్న వారికి అయితే 6,000 పెన్షన్ అనేది ఇస్తారని చెప్పేసి మనకి వివరాల్లో అయితే తెలియజేయడం జరిగిందండి అధికారులు. అయితే మనకి 40% కన్నా తక్కువ ఉన్న వారిలో వృద్ధాప్య పెన్షన్లు, వితంతు పెన్షన్లు ఇస్తారు, సింగిల్ పెన్షన్లు ఇస్తారు. లేదంటే డిఎంహెచ్ఓ కింద అయితే కనుక మనకి 80% కన్నా ఎక్కువ ఉంటే డిఎంహెచ్ఓ పెన్షన్లకి 85% కన్నా ఎక్కువ ఉంటే 15,000 ఇస్తారండి. కొంతమందికి ఇదివరకు 15,000 ఇచ్చేవారు కాదు, ఇప్పుడు మాకు డిఎంహెచ్ఓలో 85% కన్నా ఎక్కువ ఉంది. ఇప్పుడు ఇస్తారా? మొన్నటి వరకు 6,000 ఇచ్చారు అని చెప్పేసి అడుగుతున్నారు. అలా ఏమీ మార్చరండి. మీకు తెలిసిందే కదా! సర్వసాధారణంగా మనకి ఇచ్చినంత ఈజీగా తీసేసినంత ఈజీగా కొత్త పెన్షన్లు అనేవి ఇవ్వరు. కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి కూడా ఇంకా చాలా టైం అయితే ఉంది. ఇప్పుడప్పుడే అవకాశాన్ని కూడా ఇవ్వలేదు. మనకి తీసినంత ఈజీగా త్వరగా ఇవ్వరు కాబట్టి ముందుగా మీరైతే 6,000కి అయితే సిద్ధం కండి. అదృష్టం ఉంటే మీకు గవర్నమెంట్ తనే తలుచుకుని వెంటనే పెంచుతారు. లేదంటే మీరు కొత్త పెన్షన్లు అప్లై చేసినప్పుడు దీన్ని మాడ్యూల్లో మార్చుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching. Bye.